ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీతో మాట్లాడే తీరాలి, ఒంటరిగా విను, ఎవరితోనూ చెప్పకు, శుభవార్త వింటావు, వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో, ఆయన మాటల్లోని పరమార్థం ఏమిటో బాబా మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క గురువుగారి గురించి చెప్తున్నావు కదా, మేము స్వయంగా గురువుగారిని కలవలేనప్పుడు ఎలా అని అడుగుతున్నారు. మీరు గురువుగారిని కలవక్కర్లేదండి, మీరు ఫోన్ చేసినా చాలండి. ఫోన్ ద్వారానే మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఎంతోమందికి విదేశాల్లో ఉన్న వారికి కూడా గురువుగారు ఫోన్ ద్వారానే సమస్యలకి పరిష్కారం చెప్తున్నారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతోమందికి సమస్యలకి పరిష్కారం అనేది లభించిందండి. మా చుట్టాల్లో కూడా చాలామంది నా వీడియోస్ చూసి ఈ గురువుగారిని సంప్రదించారండి. వారి వారి సమస్యలకి మంచి పరిష్కారం అయితే గురువుగారు చెప్పారు. ఇప్పుడు చాలామంది అయితే హ్యాపీగా ఉంటున్నారు. మీరు కూడా ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీరైతే బాబాగారిని మనసులో తలుచుకుంటూ బాబాగారిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, నువ్వు ఎలా ఉన్నావు తల్లి, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుందమ్మా. నీ మనసులో ఎన్నో ఆందోళనలు, దిగులు, మనసు కలత, ఏం జరుగుతుందోనన్న భయం. కానీ నాకు నా బాబా ఉన్నారు, నా బాబా తండ్రి నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో పైకి జనాలకి నవ్వుతూ లోపల చచ్చేంత కష్టంతో ఉన్నావు, కన్నీరు కారుస్తున్నావు అని నాకు తెలుసమ్మా. నీ బాబాకి అన్నీ ఎరుకే తల్లి. నా బిడ్డ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదా చెప్పు. పైకి నువ్వు సంతోషంగా కనిపించవచ్చు, కానీ లోపల నువ్వు కుమిలిపోతున్నావు అని నాకు తెలియదా తల్లి. అందరికీ అన్నీ చేస్తున్నారు, కానీ నాకు మాత్రం ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు బాబా అని నువ్వు అడిగే మాటలు నాకు వినిపిస్తున్నాయి తల్లి. నీ మనసులో అనుకున్నా నాకు వినిపిస్తుందమ్మా. ఎంతో కష్టంలో ఉన్నావు, అసలు అనుకున్నది జరగక ఏం చెయ్యాలో తెలియక బాబా నిన్నే నమ్ముకుని ఉన్నాను అని కన్నీరు కారుస్తూ నా కళ్ళల్లోకి చూస్తూ నువ్వు అడిగే మాటలు నా గుండెల్ని పిండేసిందమ్మా. ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నేను ఏది చేసినా సరే అది నీ మంచి కొరకే. నీ జీవితానికి మంచే చేస్తానమ్మా. నా బిడ్డవైన నువ్వు కన్నీరు కార్చవచ్చా చెప్పు తల్లి. ఏమి జరిగినా సరే నా మీద భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. మిగతావన్నీ నేను చూసుకుంటాను తల్లి. నీ బాబా తండ్రిని నేను నీతోనే ఉన్నాను కదా. దేనికి కూడా నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. ఇంకొక విషయం నీతో చెప్పాలి తల్లి. నిన్ను కిందకి నెట్టాలి అని అనుకునే వారికి నువ్వు కిందకి పడకుండా గట్టిగా నిల్చుని వారికి బుద్ధి చెప్పాలి తల్లి. ఏది జరిగినా సరే నేను జీవించాలి అనే పట్టుదలతో ఉండాలి. అప్పుడే నీకు ఎలాంటి చెడు చెయ్యాలి అన్నా నిన్ను చూసి భయపడతారు తల్లి. ఏదీ కూడా నిరంతరం కాదు అని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నీ కష్టాలు బాధలు నిరంతరం ఎలా అవుతాయి తల్లి? ధైర్యంగా ఉండు. నా బిడ్డకి నేను చెప్పేది ఏమిటి అంటే, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు తల్లి. ఎందుకంటే ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా దేనినైనా సరే తట్టుకోగల మనోధైర్యం తెచ్చుకో బిడ్డ. కోరింది జరగలేదు అని, కష్టం వచ్చింది అని, బంధం దూరమైంది అని బాధగా ఉందా తల్లి? నాకు అస్సలు టైం బాగోలేదు అని అస్సలు నిరుత్సాహపడవద్దు తల్లి. బాబా అని పిలిచావు, సాయి అన్న నీకు బాగాలేని కాలం కూడా నీకు బాగుంటుంది తల్లి. నన్ను కొలిచే వారికి ఎలాంటి గ్రహదోషాలు ఏమీ కూడా పనిచేయవు తల్లి. ఎందుకంటే సకలం నా ఆధీనంలో ఉంటాయి కాబట్టి. ఇంత కష్టంలో ఉన్న నా తల్లి దగ్గరికి నీతో మాట్లాడే తీరాలి అని ఇప్పుడు ఈ క్షణం నీ దగ్గరకు వచ్చి నుంచున్నాను తల్లి. నీలో నచ్చిన విషయం ఏమిటో చెప్పనా తల్లి? నిన్ను ఎంతమంది గాయపరిచినా సరే నీవు వాళ్ళని తిట్టవు, వారి మనసు నొప్పించవు, నీలోనే బాధపడతావు. దీనివల్ల నువ్వు నీ బాబా తండ్రికి దగ్గరయ్యావు తల్లి. నిన్ను తిట్టారు అని వారికి శాపనార్థాలు పెట్టవు. అది నీ మంచి మనసు తల్లి. అందరూ నిన్ను అవమానిస్తున్నారు, మోసం చేస్తున్నారు అని నా దగ్గర మొరపెట్టుకుంటావు. కానీ వాళ్ళని ఏమీ అనక వాళ్ళ మంచి కోరుకునే మంచి గుణం తల్లి నీది. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేలా చేయి బాబా అని అడుగుతావు తల్లి. అదే నీ మంచి గుణమమ్మా. నీ స్వచ్ఛమైన మనసు కోసమే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. నువ్వు నా బిడ్డవని మనసారా నిన్ను స్వీకరించాను. నీ జీవితంలో ఉన్న కష్టం, బాధ, నష్టం, కన్నీరు అన్నీ కూడా నీ నుండి దూరమయ్యే రోజు వచ్చేసింది తల్లి. చీకటిలో నుంచి వెలుగులో నిలవబోతున్నావమ్మా. అన్ని విషయాలను వదులుకున్నావు. నీకు కావాల్సింది నేను ఇస్తానమ్మా. ఇక దేనికి కూడా వసగవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ సాయి తండ్రిని నీకోసమైన పనిని ఆరంభించేశాను. ఇక దేనికి కూడా తిరుగు ఉండదమ్మా. దేనికి నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదు తల్లి. నీ జీవితం ఆనందమయం, ఆనందకరంగా, సంతోషకరంగా ఉండబోతుంది.
నీకు నేను సత్యప్రమాణం చేస్తున్నానమ్మా. నీ జీవితాన్ని సంతోషమయంగా మారుస్తాను అని సత్యవాకు ఇస్తున్నాను తల్లి. నమ్మకంతో ఎదురుచూడు. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుందమ్మా. నీ బాబా తండ్రి నీకు తోడు ఉన్నాడు. నీ సాయి ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? ధైర్యంగా ఉండు. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.